పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న సాధారణ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ఎన్నికల ప్రచారం ముమ్మరంగా చేస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భీమవరం, నర్సాపురంలలో బహిరంగ సభలు ఏర్పాటు చేయడంతో పాటు ఉండి, తణుకు, పెంటపాడు తదితర ప్రాంతాల్లో రోడ్ షోలు నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్లు తాడేపల్లిగూడెం, తణుకు, పాలకొల్లు, భీమవరంలో బహిరంగ సభలు నిర్వహించారు. నర్సాపురం పార్లమెంటు స్థానంలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు పోటీలో ఉండగా తెలుగుదేశం కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పోటీ చేస్తుండగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గూడూరు ఉమాబాల, కాంగ్రెస్ నుండి బ్రహ్మానందరావు నాయుడు, బీఎస్పీ నుండి సర్రాజు, జై భీమారావు భారత్ పార్టీ నుండి పూర్ణమ్మ, పిరమిడ్ పార్టీ అభ్యర్థిగా నరేంద్రలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అయితే ప్రధాన పోటీ బీజేపీ, వైఎస్సార్ ఆర్పీసీ మధ్య ఉంటుందని భావిస్తున్నారు. ఏడు శాసనసభ స్థానాల్లో నూట ఇరవై రెండు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా ఇరవై మూడు నామినేషన్లు సక్రమంగా లేకపోవడంతో తిరస్కరించారు. పది మంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకోగా పోటీలో ఎనభై తొమ్మిది మంది ఉన్నారు. ఏడు శాసనసభ స్థానాలలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుండగా కూటమి నుండి తెలుగుదేశం పాలకొల్లు, ఆచంట, తణుకు, ఉండి స్థానాల్లో పోటీ చేస్తుండగా జనసేన నర్సాపురం, తాడేపల్లిగూడెం, భీమవరం శాసనసభ స్థానాల్లో పోటీ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ, బీఎస్పీ పార్టీలు నర్సాపురం పార్లమెంటు స్థానంతో పాటు ఏడు శాసనసభ స్థానాల్లో పోటీ చేస్తుండగా బీఎస్పీ, జై భీమారావు పార్టీ, పిరమిడ్ పార్టీలతో పాటు All India Forward Bloc Republic అని పార్టీలకు చెందిన పలువురు అభ్యర్థులు పలు స్థానాల్లో పోటీలో ఉన్నారు. నర్సాపురం పార్లమెంట్ సభ్యునిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుండి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన కనుమూరు రఘురామకృష్ణరాజు ఈ ఎన్నికల్లో ఉండి శాసనసభ స్థానం నుండి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇదే స్థానంలో తెలుగుదేశం అభ్యర్థిగా విజయం సాధించిన వేటూరి వెంకట శివరామరాజు ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా పోటీలో ఉండడంతో ఈ స్థానంలో త్రిముఖ పోటీ నెలకొంది. ఓటర్లకు ఎవరికి పట్టం కడతారోనని ఆసక్తికరంగా మారింది. ఉండి నియోజకవర్గం జిల్లాలోనే కాక రాష్ట్ర, కేంద్రస్థాయిలో చర్చనీయాంశంగా మారింది. అన్ని పార్టీల అభ్యర్థులు ర్యాలీలు, ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. సభలు, ర్యాలీలు, ఇళ్లిళ్లు తిరిగి ఓటర్లను కలుస్తున్నారు. అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు ప్రచారంలో పాల్గొని తమ గుర్తుకే ఓటు వేయాలని కోరుతున్నారు. జిల్లాలో ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో తొమ్మిది వందల అరవై ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోలీసుతో పాటు వివిధ శాఖల ఉద్యోగులను ఎన్నికల్లో పంతొమ్మిది వేల మందిని వినియోగిస్తున్నామని కలెక్టర్ తెలిపారు.
జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడంతో పాటు ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి వ్యక్తి ఓటును వినియోగించుకునే విధంగా ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ నెల ఐదున భీమవరం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అజితా వేజెండ్లతో కలిసి పాత్రికేయులతో కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో రెండు కోట్ల పది లక్షల రూపాయల నగదును, లిక్కర్లను సీజ్ చేశామన్నారు. పద్నాలుగు మందిపై కేసు నమోదు చేసినట్లు సుమిత్ కుమార్ తెలిపారు. శాంతి భద్రతలను పరిరక్షించడంతో పాటు ఎన్నికల విధుల్లో జిల్లా పోలీసు బలగాలతో పాటు సీఆర్పీఎఫ్, నాగాలాండ్కు చెందిన ప్రత్యేక బలగాలను మోహరించామన్నారు. గత ఎన్నికల్లో శాంతి భద్రతలు సమస్యలు ఏర్పడిన గ్రామాల్లో ముందస్తు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ నెల పదమూడున జరిగే పోలింగ్ సంబంధించిన అన్ని విషయాలపై పీఓలు, ఏపీఓలు అవగాహన కలిగి ఉండాలన్నారు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఎన్నికల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేయాలన్నారు. తొమ్మిది మంది శిక్షణ పొందుతున్న ఐపీఎస్ అధికారుల బృందం భీమవరంలో ఎన్నికల పర్యవేక్షణ ఏర్పాట్లను, నిఘాలను పరిశీలించారు. భీమవరం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వారికి ఎన్నికల ఏర్పాట్లను వివరించారు. పోలింగ్ను ప్రశాంతంగా నిర్వహించేందుకు ఎన్నికల నియమావళిని కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలతో బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. ఎన్నికల ప్రచారాలకు అనుమతులు మంజూరు వంటి పలు అంశాలను వివరించారు. జంతువులను రక్షించడం, ప్రేమగా చూసుకోవడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కోరారు. భీమవరంలో అంతర్జాతీయ జంతు ప్రేమికులు అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ ఆధ్వర్యంలో వీధి జంతువుల కోసం ఏర్పాటు చేసే నీటి కుండలను కలెక్టర్ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు అందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మూగ జంతువుల కోసం ఈ వేసవిలో ప్రధాన కూడళ్లలో నీటి కుండలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.